చెప్పండి, ఏంటి ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటి? ఈ ఆలయ ధ్వంసం పట్ల ఎవరి వెనక హస్తం ఉందని భావిస్తున్నారు?
ఇక్కడ గతంలో పన్నెండు ఎకరాల భూమి వివాదాల్లో ఉండే, అనేక వివాదాల్లో. తర్వాత ఈ మధ్య కాలంలో ప్రభుత్వం దీన్ని సేఫ్ గార్డ్ చేస్తాము అనుకొని ఏవో రేకులు వేయటం జరిగింది. కానీ చాలా మంది అప్పటికే కూడా ఆక్రమించుకోవటం జరిగింది చాలా వరకు. కానీ వాళ్ళందరినీ ఆక్రమించుకున్న వాళ్ళని ఎవరిని కూడా వీళ్ళు క్వశ్చన్ చేయలేదు గవర్నమెంట్. పాత పెద్దమ్మ తల్లి దేవాలయం ఒక వంద నూట యాభై గజాల స్థలంలో మాత్రమే వాళ్ళు యాదవులు నిర్మించుకున్నారు. అది గత అరవై డెబ్బై ఏళ్ల నుంచి కూడా ఒక రాయిలాగా పెట్టుకొని పూజలు చేసుకుంటున్నారు. ఒక పది పదిహేను ఏళ్ల నుంచి మాత్రము దేవాలయం, చిన్న దేవాలయం కట్టుకొని అక్కడ పెద్దమ్మ తల్లిని నిలబెట్టుకొని పూజలు చేస్తా ఉన్న సందర్భంలో ఒక రాత్రి మొన్న బే పోయిన మంగళవారం నాడు బోనాలు పెద్ద ఎత్తున బోనాలు నిర్వహించి సంవత్సరం సంవత్సరం వాళ్ళు చిన్న పాలమ్ముకుని బతికేటోళ్ళు వాళ్ళంతా స్థానికంగా వాళ్ళు ఏటా అక్కడ బోనాలు పెట్టుకుంటారు. ఈ సంవత్సరం కూడా అట్లనే బోనాలు కోలాహలంగా బోనాలు పెట్టుకోవటం జరిగింది. అర్ధరాత్రికి రాత్రి వచ్చి ఎంఆర్ఓ గారు ఆ ఇతర అధికారులను తోడు తెచ్చుకొని మొత్తం కూలగొట్టి తెల్లారి వచ్చి మొత్తం ఆనవాళ్ళు లేకుండా స్లాబులు, చిన్న చిన్న పిల్లర్లు, ఆఖరికి దేవతను కూడా తీసుకెళ్ళిపోయింది. ఇక్కడ తెలుస్తా ఉంది సమాచారం.
అయితే ఇక్కడ చూసినట్లయితే ఎంఆర్ఓ అనితారెడ్డి ఇక్కడికి వచ్చినటువంటి గజం రెండు లక్షలు నడుస్తుందని చెప్పేసి కూడా ఈ యొక్క అంశాన్ని లేవనెత్తినటువంటి పరిస్థితి. ప్రభుత్వ అధికారి ఇలా మాట్లాడవచ్చా? ఇలా మాట్లాడే వల్ల భక్తులు వారు ఎంతో ఆవేదనకు గురైనటువంటి పరిస్థితి, మహిళలు ప్రత్యేకంగా.
నిజంగా వాళ్లకు చిత్తశుద్ధి ఉండి, అధికారులకే ప్రభుత్వానికే చిత్తశుద్ధి ఉండి ప్రభుత్వ స్థలాలు కనుక వాళ్ళు కాపాడి ఆ రెండు లక్షలు మూడు లక్షలకు అమ్మి ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు చేస్తే ఎవరు వద్దనరు. కానీ దేవాలయాలు ముట్టుకోకండి. అది ఎంత స్థలంలో ఉంది? వంద గజాల స్థలంలో ఉంది. వాళ్ళ నమ్మకం అది, వాళ్ళ దేవత అది. వాళ్ళకు కష్టం వస్తే అక్కడ దండం పెట్టుకుండ్రు, వాళ్ళకి సంతోషం వస్తే అక్కడ దండం పెట్టుకుండ్రు. అటువంటి మనోభావాల్ని దెబ్బతీసి ఇవాళ వాళ్ళు జనానికి చేసేది ఏంది? అసలు అమ్మవారికే దిక్కు లేదు, మాకేం దిక్కు అని అంటారు ఇవాళ ప్రజలు. ఏం చేస్తారు? రెండు లక్షల గజము ఏ ఎవడాక్రమించుకుంటే ఎక్కడ కాపాడినరో చెప్పండి. ఒక వంద గజాలు కాపాడినరేమో చెప్పండి. చాలా మంది ఆ చెరువులు ఆక్రమించుకొని కాలేజీలు కట్టుకుండ్రు, చెరువులు ఆక్రమించుకొని యూనివర్సిటీలు కట్టుకుండ్రు, చెరువులు ఆక్రమించుకొని వాళ్ళ సొంత ఇలాఖాలు ఏర్పాటు చేసుకుండ్రు. ఎక్కడన్నా ఒక వంద గజాలు కాపాడినరా ఈ ప్రభుత్వం? కాపాడిందా? ఇవాళ దేవాలయం ఒక వంద గజాల్లో ఉంటే ఆ దేవాలయాన్ని కూలగొట్టి ఆ భక్తుల మనోభావాన్ని దెబ్బతీసి ఇవాళ తెలంగాణ ఉద్యమంలో ఏం చెప్పినాం మనం? మా సంస్కృతి బతుకమ్మ అని చెప్పినాం, మా అస్తిత్వం బోనం అని చెప్పినాము. ఇవాళ బోనాలు ఎత్తి పెడితేందుకు దిక్కు లేకుండా చేసింది ప్రభుత్వము. ఏం ఏం ప్రభుత్వం అని చెప్పాలి? ఎవరిని? ఇప్పుడు రెండు లక్షల గజం అమ్మి ఎవరికి పెడతావు నువ్వు? ప్రజలకు పెడదామంటున్నావు, ప్రజలే నిన్ను తిడుతుండిరి.